అంటే ఐదు ముఖాలు కలవాడు అని అందరికీ తెలుసు. భారతదేశంలో కొన్ని చోట్ల మాత్రమే ఈ ఆలయాలు ఉన్నాయి. పూర్వనామము గణదాల అనే పేరుగల పంచముఖి గ్రామము కర్ణాటకలోని రాయచూర్ జిల్లాలో తుంగభద్ర నదికి ఇటువైపు, మంత్రాలయము ఆంధ్రప్రదేశ్కు చెందింది. అటువైపే గణదాల కర్ణాటక రాష్ట్రానికి చెందింది. చుట్టూ కొండలు, అందమైన ప్రకృతి, దగ్గరలో తుంగభద్ర నది, ప్రశాంతమైన వాతావరణము. ఇది పవిత్రమైన ప్రదేశం కూడా. ఇక్కడ హనుమంతుడు శ్రీ రాఘవేంద్ర స్వామికి పంచముఖి అవతారంలో దర్శనమిచ్చాడు. అందుకే ఇది పంచముఖిగా ప్రసిద్ధి చెందింది. మంత్రాలయానికి 30 కిలోమీటర్ దూరంలో పంచముఖి ఊరు ఉన్నది. పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందింది. పంచముఖి ఆంజనేయుని విగ్రహము 5 ముఖాలు, 10 ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంది. పంచముఖి ఆంజనేయ స్వామిగా కొలిచే ఆ అవతారంలో హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరహుడు, హయగ్రీవుడు ఉన్నారు. హనుమంతుడు రావణుని సంహరణ సమయంలో ఈ పంచముఖి అవతారాన్ని ఎత్తాడు. కంబరామాయణంలో హనుమంతుని గురించి చాలా చక్కగా వివరించారు. పంచభూతాలకి ప్రతిరూపం కూడా ఈ ఆంజనేయ స్వామి. గాలి, నీరు, ఆకాశము, భూమి, నిప్పు వీటిని తనలో ఇముడ్చుకున్నవాడు. పవనతనయుడు ఆకాశ మార్గాన నీరు సముద్రాన్ని దాటి అవనిజ అయిన సీతాదేవి జాడ తెలుసుకుని అగ్నితో లంకదహనం కావించాడు. సుందరకాండలో కూడా హనుమంతుని ధీర లక్షణాలను 5వ కాండంలో చాలా చక్కగా తెలిపారు. అలాగే పంచముఖి ఆంజనేయునితో తూర్పు దిక్కును చూసే ఆంజనేయుడు మనోభీష్టాలు తీర్చేవాడిగాను, దక్షిణ దిక్కు చూసే ఉగ్ర నరసింహుడు అభిష్ట సిద్ధిని, పడమర దిక్కును చూసే మహావీరుడైన గరుడుని సకల సౌభాగ్యాన్ని, ఉత్తర దిక్కును చూసే వరాహస్వామిని ధనప్రాప్తిని, ఊర్ధ్వముఖుడైన హయగ్రీవుడు సర్వవిద్య ప్రాప్తిని అందిస్తారని ప్రతీది. ఈ ఐదు రకాలైన భక్తి భావాలు ఉన్నాయి. నామం, స్మరణం, కీర్తనం, యాచనం, అర్పణం. హనుమంతుడు శ్రీరాముని 5 విధములా పూజిస్తాడు. ఎప్పటికీ శ్రీరామనామము స్మరిస్తూ కీర్తిస్తూ రాముని కరుణ ప్రేమకై తప్పిస్తూ తనని తాను అర్పించుకుంటాడు. శక్తివంతం మహిమాన్వితమైన శ్రీ పంచముఖ ఆలయం చూడవలసిన ప్రదేశము. శ్రీ మధ్వాచార్యులైన ద్వైత్వ సిద్ధాంతాన్ని అనుసరించిన శ్రీ రాఘవేంద్ర రాయర్ తుంగభద్ర నది తీరంన ఉన్న మంచాలలో ఉన్నప్పుడు తుంగభద్ర నదికి ఆవల ఉన్న గణనాథ, భిక్షాలయ అనే గ్రామాలను దర్శించేవారు. గణదాలలో ఒక కొండ గుహల్లో శ్రీ రాఘవేంద్ర స్వామి 12 సంవత్సరాలు తపస్సు చేశారు. స్వయంభుగా రాతిపై వెలిసిన ఆంజనేయ స్వామికి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి కొలిచిన ప్రదేశం ఇది. కొండ గుహల్లో రాముణ్ణి, ఆంజనేయుని పూజించిన అనంతరం గురు రాఘవేంద్రులు శ్రీ వెంకటేశ్వరులు, శ్రీ మహాలక్ష్మి విగ్రహాలను చెక్కినట్లు చెప్తారు. ఇక్కడి గుహలో పంచముఖి ఆంజనేయ స్వామి రాతిపై వెలిసినట్లు కనిపిస్తాడు. అన్ని చోట్ల కనిపించినట్లు విగ్రహ రూపంలో కనిపించడు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామికి పంచముఖ ఆంజనేయ స్వామి, కొల్లాపూర్ మహాలక్ష్మి, తిరుపతి వెంకటేశ్వర స్వామి, కూర్మావతారంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమైనట్లు ఇక్కడి చరిత్ర చెప్తుంది. శ్రీ రాఘవేంద్ర స్వామి అనంతరం మంత్రాలయం వెళ్ళి అక్కడ సజీవ సమాధి అయ్యారు. ఈ గ్రామంలో ఒక చిన్న గుట్టపై ఉన్నది. గుట్టపై ఉన్న రాళ్ళు సహజ సిద్ధంగా ఏర్పడిన శిల్పాల వలె కనిపించడం విశేషము. ఇందులో ఒక శిల్పం పంచముఖ ఆంజనేయ స్వామి వలె కనిపిస్తుంది. గుట్టపై పై భాగంలో మీరు ఒకసారి గుట్టపై పై భాగానికి చేరుకుంటే అక్కడ ఒక గుహ లోపల ఒక గర్భగుడి కనిపిస్తుంది. గుహ లోపలికి వెళితే ఇది ఒక పవిత్రమైన స్థలంగా మీరు అర్థం చేసుకుంటారు. అందువల్లే గురు రాఘవేంద్రుడు ఈ గుహను తమ తపస్సుకు ఎంచుకోవడంతో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే ఈ స్థలం అంత ప్రశాంతంగా ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామి రాఘవేంద్రుడికి దర్శనమిచ్చిన ఈ ప్రాంతాన్నే పంచముఖి క్షేత్రం అని పిలుస్తారు. ఇది ఒక ప్రముఖ ధార్మిక క్షేత్రము. ఈ క్షేత్రంలో పంచముఖ ఆంజనేయుడికి నిత్య పూజలు జరుగుతాయి. గుహ లోపల ఒక బండ పై భాగంలో మనం పంచముఖ ఆంజనేయుని చూడవచ్చు. ఈ ప్రతిమకే నిత్యం పూజలు జరుగుతాయి. ఇక్కడ ఆంజనేయుడికి భక్తులు ప్రతి ఏడాది పాదరక్షలు అందజేస్తారు. ఆంజనేయుడు ఈ పాదరక్షలు వేసుకుని తిరుగుతాడని భక్తుల నమ్మకము. ఇక్కడ ఒక పొడవైన రాతి బండ ఉంది. దీనిపైన ఆంజనేయుడు విశ్రాంతి తీసుకుంటాడనేది ప్రతిది. తాబేలు ఆకారంలో ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తుంది ఈ ఆలయంలో. పంచముఖ ఆలయ ప్రాంగణంలో సహజంగా రాళ్లతో ఏర్పడిన కొన్ని ఆకృతులు నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. మంచత తలగడ, దేవతల విమానము, తాబేలు, పాదుకలు ఇంకా ఎన్నో ఆకారాలు మనకి దర్శనమిస్తాయి. పంచముఖ ఆలయంలో నిత్య పూజలు నిర్వహిస్తుంటారు. ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఇక్కడ గురువారం ప్రత్యేకత అంటే సాయంత్రం స్వామివారు ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తుంది. ఈ ఆలయంలో శ్రీ అనంతాచార్యులు అనే శిష్యులు రుద్రదేవుడు, గణపతి, నాగదేవుని విగ్రహాలు ప్రతిష్ఠించారు. మంత్రాలయానికి రాయచూరుకి మధ్య ఈ పుణ్యక్షేత్రం ఉంది. మంత్రాలయం నుంచి కేవలం 30 నిమిషాల ప్రయాణంతో ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. సాధారణంగా మంత్రాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఈ క్షేత్రాన్ని తప్పకుండా సందర్శిస్తుంటారు. మంత్రాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శిస్తుంటారు.